Ammu, daddy ఆడ పోయిండమ్మా?
ఆర్మీ వెండి.
ఆర్మీయా? డ్యూటీకి వెళ్ళిండు, వేరే ప్లేస్కి వెళ్ళిండు కదా.
నో ఆర్మీ.
ఆర్మీనా? నువ్వేమవుతావు నాన్న పెద్ద అయితే?
దయ్యమత పోలీస్ అవుతా.
ఆ?
పోలీస్ దయ్యమత పోలీస్ అవుతారు.
దయ్యమే పోలీస్ అవుతావా? పోలీసే కదా, దయ్యం ఎందుకు అవుతావు?
పోలీస్ అంటే వేరు వాళ్ళు అవుతారు.
పోలీస్ అయ్యి ఏం చేస్తావు?
టోపీ పెట్టుకుని, డ్రెస్ వేసుకుని, ప్యాంట్ వేసుకుంటా.
అంతే, పోలీస్ అయితే కట్ట తీసుకొని
ఇంకా కట్ట వేసుకొని, ఇంకా పులిగొట్టి, ఇంకా
దొంగలు పట్టుకో.
దొంగలు పట్టుకుంటా.
పట్టుకుంటావా?
ఇంకా గన్ను వేసుకొని, ఇంకా కొడితే, ఇంకా
ఆ, ఆ. ఉహుం.
అన్నీ కొడతా.
అందరినీ కొడతావా? నీకు పోలీస్ అంటే ఇష్టమా, ఆర్మీ అంటే ఇష్టమా?
ఆర్మీ.
ఆర్మీ అయితే ఆర్మీగా, పోలీస్ ఎందుకు?
పోలీస్ ఏమొద్దు, ఆర్మీ.
ఓ, మళ్ళీ ఆర్మీ అవుతావా? ఇందాక పోలీస్ అవుతానంటివి.
ఆర్మీ అంటే పోలీస్ అవుతారమ్మా.
ఆర్మీ అయినా పోలీస్ అయినా ఒకటేనా? ఆహా, పోలీస్ పోతావా అయితే? బాగా చదువుకోవాలి అయితే. చదువుకుంటావా?
ఇక్కడ చదువుకుంటూ.
చదువుకుంటావా? రోజు బడి పోతావా?
బడి కాదు, కొడతా నేను.
బడి పోవాలి, బడి పోకుండా ఆర్మీకి ఎట్టు పోతావు?
ఆర్మీ పోతా.
బాగా చదువుకుంటేనే వాళ్ళు తీసుకుండేది, పోలీస్కైనా ఆర్మీకైనా. సరేనా?
అందుకు ఇప్పుడే పోతా.
ఇప్పుడు పోరు, నీకు ఏజ్ వస్తేనే పోవాలి, పెద్ద అయినాక, డాడీ ఎంత హైట్ అయినాక నువ్వు బాగా చదువుకోవాలి. చదువుకుంటావా? చదువుకుంటావా? రోజు బడి పోతావా?
జోడి ఊతు.
ఆ?
ఇప్పుడు వరి ఓన్, రేపు పోను.
ఏమి?
ఎల్లుండి పోను.
ఎందుకు? ఇంకెప్పుడు పోతావు అయితే? నువ్వు పోలీస్ కావాలి కదా మంచిగా.
ఇప్పుడే పోలీస్ అవుతా.
ఇప్పుడే పోలీస్ అవుతావా? మంచిగా చదువుకోవాలి నాన్న, బడి పోతానని చెప్పు రోజు.
నాకు బండి కొనిస్తావు, కొనివా?
నువ్వు బడి పోతేనే కదా అన్నీ కొనిచ్చేది.
కారు, బండి.
కారు బండి అన్నీ నువ్వే కొనుక్కోవచ్చు, పోలీస్ అయినా ఆర్మీ అయినా. మమ్మల్ని కూడా ఎక్కించుకోవచ్చు. బడి పోతావా అయితే రోజు?
నువ్వు వెనకాల కూర్చో.
నేను వెనకాల కూర్చుంటా. డాడీ?
డాడీ నా వెనకాల కూర్చుంటా.
నేను
నువ్వు కన్న కూర్చోపెట్టి ఆ బెల్ట్ బట్టలే.
బెల్ట్ వేసేసానా?
ఆ కన్న నువ్వు ఉంచుకో.
అయితే నువ్వు బాగా చదువుకుంటావా?
నేను చదువుకోను.
అయితే చదువుకోకుండా ఎట్టయితావు నువ్వు?
ఎత్తా.
అవుతావా?
ఏ.
సరే సరేలే సరే.